ఇప్పుడు ఎక్కడుంటే అక్కడ మాటలు మాట్లాడే వాళ్ళ గురించి మేము ఏం మాట్లాడతాం చెప్పండి మీరే చూసినారు ఒక వీడియో పెద్ద ఎత్తున వైరల్ అయింది చూపియమంటే నేను చూపిస్తాను మళ్ళీ ఒకసారి మొత్తం ఈ వీడియో వైరల్ అవుతుంది భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతమైన పార్టీ ప్రజల కోసం పోరాడుతున్న పార్టీ దేశాని కోసం పోరాడుతున్న పార్టీ ఇటువంటి పార్టీ నొదిలి తుక్కు నా కొడుకులు బయటికి పోతారు నా కొడుకులు బయటికి పోతారు అది జవాబు వాళ్ళే చెప్పాలి మేము చెప్పడానికి ఏం లేదు ఇంట్లో వాళ్ళు ఏడ ఉంటే ఆ పార్టీని వాళ్ళు మెచ్చుకోవడం అనేది అంటే సరే మామూలు విషయం అయితే సరే ఎవరికి ఇష్టం ఉన్నా కూడా వాళ్ళు ఉండొచ్చు వారి యొక్క అభిప్రాయం వాళ్ళు ఏ పార్టీలో పోవాలనుకుంటే ఎవరైనా వాళ్ళ సొంత అభిప్రాయం అది కానీ వారు చెప్పిన మాటలు మీరే వినండి అని చెప్తున్నారు అంతకంటే చెప్పేది ఏం లేదు పార్టీ భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున గుర్తింపు ఇచ్చింది వాళ్ళు వారికి నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా వారికి అవకాశం కల్పించింది ప్రతి కోర్ మీటింగ్లలో కోర్ కమిటీ మీటింగ్లలో వాళ్ళకి అవకాశం ఉండే అవకాశం కల్పించింది మొన్న నేషనల్ లెవెల్లో కూడా సెంట్రల్ లెవెల్ పార్టీలో కూడా కోర్ కమిటీలో వాళ్ళకు అవకాశం కల్పించింది వారికి ఎక్కడా భారతీయ జనతా పార్టీ గౌరవం తగ్గించలేదు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా వారి కుమారుడికి ఇక్కడ నుంచి అసెంబ్లీ సీటు కావాలంటే అసెంబ్లీ సీటు కూడా ఇచ్చింది వారి కుమారుడికి మహబూబ్నగర్లో ఎలాంటి పరిచయం లేకపోయినా ప్రజలు ఎవరు ప్రజలకు మరి మిథున్ రెడ్డి అంటే ఎవరో తెలియకపోయినా ఎవరితో ఎలాంటి ఇక్కడ కనెక్షన్స్ కూడా లేకపోయినా జిద్దేందర్ రెడ్డి కొడుకు అని చెప్పేసి పెద్ద ఎత్తున కార్యకర్తలు కూడా పూర్తిగా అహర్నిషలు కృషి చేసి ఇక్కడ ఆయన గెలుపు కోసం పనిచేసింది సో ఆ విషయాలన్నింటినీ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి కార్యకర్తల మనోభావాలను అంతా దెబ్బతీసే విధంగా పార్టీలో ఎవరు లేకుంటే నాకు టికెట్ అనేది చాలా ఆక్షేపణీయ మా వర్డ్ అనేది మహబూబ్ నగర్ స్థానాన్ని చాలామంది ఆశించి ఆశించిన వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయారు ఈయన మాకే వస్తుందంటే వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కానీ ఎంపీ వెంకటేష్ కానీ అదేవిధంగా అనేక ఇబ్బందులు పెడితే పవన్ కుమార్ కానీ పోటీ చేయకుండా పక్కకున్నారు పి చంద్రశేఖర్ కానీ ఎర్రశేఖర్ కానీ వీళ్ళందరూ పార్టీలకి వెళ్ళి వెళ్ళిపోయిన కారణం ఎవరు చెప్పండి ఆయన ప్రాధాన్యత ఇచ్చే వీళ్ళందరూ వెళ్ళిపోతున్నా పార్టీ ఊరుకనే ఉంది సో ఈరోజు ఎవరు లేక మాకు టికెట్ ఇచ్చి వెళ్ళడము అది తీవ్ర ఆక్షేపణీయము దానికి తీవ్రంగా ఖండిస్తున్నా అసెంబ్లీ కూడా నేను పోటీ చేస్తాను అడిగిన మహబూబ్నార్ అసెంబ్లీకి ఎందుకంటే మహబూజనార్ ప్రజలంతా కూడా ఇక్కడ మంత్రి గారిని ఓడించాలంటే బలమైనటువంటి వాళ్ళు ఉండాలని అంటే నన్ను అందరూ కంటేస్ చేయమని అందరూ అడిగారు సో నేను కంటేస్ చేస్తే అవకాశం ఇస్తే అన్నారు జితేందర్ రెడ్డి గారు పోటీ చేస్తారన్నారు జితేందర్ గారి పోటీ చేస్తా అంటే ఓకే అని ఊరుకున్నాను దాని తర్వాత వారు చేయరు కొడుకు చేస్తారని అనౌన్స్మెంట్ చేయించుకుని మమ్మల్ని ఏమి ఎవరేమో అడగలేదు అవును డికే అరుణ గారు అడిగింది కదా ఆమె చేయరంటే మీ కొడుకు ఇస్తామని ఏం చెప్పలేదు డైరెక్ట్గా అడగకుండానే వారికి అవకాశం ఇచ్చిండ్రు ఇంకా పార్టీ ఎక్కడ అన్యాయం చేసింది చెప్పండి వారికి ఒకటే పేరు సెకండ్ లిస్ట్లో ఇచ్చిండ్రు అప్పుడేమో నా యొక్క ఇదెంతుందో చూపించిన అని ఒక దిక్కు మాట్లాడతారు మళ్ళీ ఒక ఏమో ఇట్లా మాట్లాడతారు ఇది సరైనది కాదు ఇది ఒక పెద్ద నాయకుడు ఆయన కూడా రెండుసార్లు ఎంపీ గెలిచిన నాయకుడు కాబట్టి ఈ విధంగా ఒక పార్టీలో ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడడం పార్టీ బయటికి పోయినాక ఎమ్మెల్యే వన్ ఇమ్మీడియట్గా ప్లేట్ ఫిరాయించడం అనేది సిద్ధాంతాలు అని ఒకసారి చెప్పి ఇప్పుడు మరి ఏ సిద్ధాంతానికి అట్టు మాకైతే తెలియదు మాకు తెలియదు మొన్నటిదాకా తిట్టే వచ్చింది ఇక్కడ తిట్టనే తిట్టిండు రేవంత్ రెడ్డి గారిని తిట్టిండు అందరినీ తిట్టిండు మరి ఇప్పుడు ఏ సిద్ధాంతం నచ్చి అక్కడ పోయిందో మాకు తెలియదు సరే వారికి వారి పార్టీ మారడం అనేది అది స్వవిషయం సో కాబట్టి పార్టీలను భారతీయ జనతా పార్టీని విమర్శించడం అనేది వారి యొక్క అంత పెద్ద ఎత్తున పార్టీని ఈ పార్టీ మీకు గౌరవం ఇచ్చినా ఆ విధంగా మాట్లాడడం మటుకు సరికాదని చెప్పి తెలియజేస్తున్నాం